దేశమంతా యుద్ధంలో, చంద్రబాబు రాజకీయ కక్షల్లో. అవమానాన్ని మౌనంగా సహించం, పోరాడుతాం. మహిళలపై అరాచకాలు రాష్ట్రానికి అరిష్టాలు. మహిళలపై దాడి ప్రజాస్వామ్యానికి చీకటి రోజు. మహిళలపై కాకీల దౌర్జన్యం నశించాలి, నశించాలి.
అది ఒకటి మహిళ, అదొకటి చదవండి. మేము
మహిళలపై కాకీల దౌర్జన్యం,
నశించాలి, నశించాలి,
మహిళలపై కాకీల దౌర్జన్యం.
నశించాలి, నశించాలి,
కక్ష సాధింపు చర్యలు వద్దు, అభివృద్ధి సంక్షేమమే ముద్దు. కక్ష సాధింపు చర్యలు వద్దు, కక్ష సాధింపు చర్యలు వద్దు. దుర్యోధన దుశ్శాసన పాలన నశించాలి, నశించాలి,
నశించాలి, నశించాలి,
నశించాలి, నశించాలి. కూటమి ప్రభుత్వ అరాచకాలు నశించాలి,
నశించాలి, నశించాలి. అదే దాన్ని
నశించాలి, నశించాలి.
కూటమి ప్రభుత్వ అరాచకాలని మీరు అనండి.
కూటమి ప్రభుత్వ అరాచకాలు,
నశించాలి, నశించాలి,
కూటమి ప్రభుత్వ అరాచకాలు,
నశించాలి, నశించాలి,
కూటమి ప్రభుత్వ అరాచకాలు.
నశించాలి, నశించాలి. మహిళలపై కూటమి ప్రభుత్వ అరాచకాలు అనండి.
మహిళలపై కూటమి ప్రభుత్వ అరాచకాలు,
నశించాలి, నశించాలి,
మహిళలపై కూటమి ప్రభుత్వ అరాచకాలు, మహిళలపై కూటమి ప్రభుత్వ అరాచకాలు.
నశించాలి, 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 నశించాలి. మీరు మాట్లాడండి.
చంద్రబాబు నాయుడు గారి కక్ష సాధింపు చర్యలు విపరీతమైన వెరితలు వేస్తున్నాయి. ఈరోజు భారతదేశమంతా యుద్ధ వాతావరణంలో ఉండి మన సివిలియన్స్ అందరినీ టెర్రరిస్టులు, పాకిస్తాన్ టెర్రరిస్టులు చంపి చాలా కుటుంబాలు ఎంతో బాధలో, ఎంతో సంక్షోభంలో, ఎంతో ఇబ్బందిలో ఉంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం రక్షణ దళాలకి సపోర్ట్నివ్వాల్సింది పోయి మన వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన శ్రేణులందరినీ, కార్యకర్తలందరినీ, నాయకులందరినీ, ప్రశ్నించే వాళ్ళందరి మీద కేసులు పెడుతూ వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలా అరాచకాలకి పాల్పడుతున్నారు. అంతేకాదు, వాళ్ళొచ్చి దాదాపు కూటమి ప్రభుత్వము గవర్నమెంట్లోకి వచ్చి 12 నెలలైనా కూడా మహిళలకు ఏమీ చేయలేదు, ప్రజలకు ఏమీ చేయలేదు, అలాగే ఉద్యోగులకు ఏమీ చేయలేదు, యువతకి ఏమీ చేయలేదు. ఇచ్చిన దొంగ హామీలు ఇచ్చి గవర్నమెంట్లోకి వచ్చి సూపర్ 6 అనే హామీలు ఇచ్చారు. వాటిల్లో ఒక్కటి కూడా సరిగ్గా నెరవేర్చలేదు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. డైవర్షన్ పాలిటిక్స్ పేరుతో ఈరోజు ఎవరన్నా ఎక్కడైనా ప్రశ్నిస్తే వాళ్ళ పోలీసు వాళ్ళందరినీ ఒక వాళ్ళ తెలుగుదేశం కార్యకర్తల్లాగా మార్చుకొని ప్రతి ఒక్కరి మీద కేసులు పెడుతున్నారు.
దాని గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. గత రోజు మన మాజీ మంత్రివర్యులు, మాజీ ఎమ్మెల్యే విడదల రజనీ గారి మీద అక్కడి సిఐ సుబ్బారాయుడు గారు ప్రవర్తించిన తీరు తీవ్రంగా ఖండించదగిన విషయం.
ఒక పదవి మంత్రిగా చేసి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఆవిడకే రక్షణ లేకపోతే ఇంకా కూటమి ప్రభుత్వం సామాన్య మహిళలకి ఎటువంటి భద్రతనిస్తుంది? ఒక్కసారి ప్రజలందరూ మేలుకోవాలి, కళ్ళు తెరిచి చూడాలి. ఎవరైతే కూటమి ప్రభుత్వాన్ని సమర్థిస్తున్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి, ఇదే రేపు మీ ఇంట్లో మహిళలకు జరిగితే ఏంటి పరిస్థితి? ఈరోజు పార్టీ అనేది కాదు, విడదల రజనీ అనే ఆవిడ ఒక మహిళ, ఎవరికైనా సరే ఒక సమాధానం చెప్పాలి. అరెస్ట్ చేస్తున్నారు అంటే ఆవిడ అంత గొప్ప పదవిని చేపట్టి వచ్చినప్పుడు ఆవిడని అనుసరించే వ్యక్తిని అరెస్ట్ చేస్తున్నారంటే ఎందుకు అరెస్ట్ చేస్తున్నారని తెలుసుకోవాల్సిన అవసరం ఆవిడకుంది. ఆ మాత్రం చెప్పలేరా? అసలు ఒక మహిళ మీద ఎలా చేయవేయగలరు? ఒక గొప్ప పదవిని చేపట్టిన ఆవిడ మీద అసలు మీరు తప్పు చేసిన వాళ్ళతోనే మీరు ఇలా నడుచుకోవట్లేదు. ఈ అత్యుత్సాహం రాష్ట్రంలో విపరీతంగా పెరిగినటువంటి గంజాయిని, మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళని, మద్యపానం అమ్ముతున్నారు. వీటన్నిటి మీద చూడకుండా నిమిషానికో రేపు నిమిషానికో మర్డర్ జరుగుతోంది. ఇవన్నీ అమల్లో చూడకుండా మీరు ఎక్కడో మీరు పార్టీలకి కక్ష సాధింపు చర్యల్లాగా ఇలా చేయడం అనేది ఎంత మాత్రము మంచి పని అనేది ఆలోచించుకోవాలి. ఒక ఆడది కంట నీరు పెడితేనే మంచిది కాదు అంటారు. ఇంతమంది మహిళలు కంట నీళ్లు పెట్టిస్తున్నారు మీరు. ఇది ఏమాత్రం మీకు మంచిదో ఆలోచించుకోండి ఒక్కసారి. చెప్తున్నాను, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అనేది ఉండదు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఉన్నది అని చెప్పుకునేవాళ్ళు. ఆ పార్టీని స్థాపించిన దివంగత ఎన్టీ రామారావు గారు కూడా నా అక్కలు చెల్లెళ్ళు అని ఆయన మహిళలకి ఎంతో పెద్దపీట వేశారు. అటువంటి పార్టీలో ఉంటూ మీరు మహిళల్ని అవమానిస్తూ ఉన్నారంటే ఖచ్చితంగా భవిష్యత్ అనేది ఉండదు. ఎందుకు మహిళల మీద చూపిస్తున్నారు మీరు ప్రతాపమంతాను? బయట ఉగ్రవాదుల మీద కూడా మనం చూపించడానికి అంత మనం కూడా ఆలోచించుకొని అన్నీ చేస్తున్నాం కదా. ఇక్కడేం ఉగ్రవాదులు ఎవరు లేరు, నక్సలైట్లు లేరు, దోపిడీ దొంగలు లేరు. ఎందుకు ఇంత అత్యుత్సాహం చూపిస్తున్నారు? 6 గంటల తర్వాత ఒక పోలీస్ స్టేషన్లో ఒక మహిళని నిర్బంధించకూడదు. అటువంటిది అర్ధరాత్రి 3:30 గంటలకి అది ఆడ పోలీసులు లేనట్టు మగ పోలీసులు వెళ్ళి ఒక డ్రెస్ మార్చుకుంటానంటే ఒక విచక్షణారహితంగా ఒక ఎంపీటీసీ మహిళని నైటీతో లాక్కపోతున్నారు అంటే మనం ప్రజాస్వామ్యంలో బతుకుతున్నామా, లేకపోతే ఇంకేమైనా నిరంకుశ పాలనలో ఉన్నామా? ఇది మాత్రం చాలా హేయమైన చర్య. ఇది ఖచ్చితంగా ఖండించి తీరవలసిందే. వీళ్ళకి అండగా మేము ఎప్పుడు ఖచ్చితంగా ఉంటాము, ఎంత ముందుకైనా వెళ్తాము. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకా ముందైనా కూటమి ప్రభుత్వం మనకి ఆల్రెడీ మన దేశంలో ఉగ్రవాదుల చర్య వలన, దాడి వలన ఎంతోమంది సైనికులు అక్కడ బార్డర్లో అహర్నిశలు వాళ్ళ కుటుంబాలని వదిలేసి, వాళ్ళ భార్యల్ని, పిల్లల్ని, తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళ ప్రాణాలు ఉంటాయో లేదో తెలియకుండా అక్కడ వాళ్ళు పరితపిస్తున్నారు, దేశం కోసం పోరాడుతున్నారు. ఈరోజు మనం పడుకొని నిద్రపోయి లేచి మళ్ళీ ఉదయం తింటున్నాము అంటే అక్కడ సైనికులు వాళ్ళు యుద్ధం చేసేబట్టి. ఇదన్నీ పక్కకు పెట్టేసి మీరు మహిళల మీద అరెస్టులకి, మహిళల మీద దాడికి దిగుతున్నారంటే మీకు అసలు దేశభక్తి అనేదే లేదా? ఇటువంటి టైంలో పార్టీలకు అతీతంగా అందరం ఏకమై ఒక తాటి మీద నడుస్తూ మన దేశానికి అండదండలుగా నిలబడాల్సింది పోయి వాళ్ళకి అన్యాయం జరిగిందని ఒక కేసు పెడితే దాన్ని కొట్టేసి తిరిగి కేసు వాళ్ళ మీద పెట్టి ఒక మహిళను అర్ధరాత్రి నిర్బంధించడమా? ఇది ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా మనం ఇంకాను? దీన్ని ఎవరు ప్రశ్నించరా? నేను మీడియా ముఖంగా ప్రతి ఒక్క ప్రజలకి తెలియచేస్తున్నాను, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ మేల్కోవాలి, పార్టీలకు అతీతంగా తెలుసుకోవాలి ఏం జరుగుతుందో. ఈరోజు ఇక్కడ వైఎస్ఆర్సీపీలో జరిగింది, రేపు మీకే జరగవచ్చు. అప్పుడు మేము మహిళలకు ఎప్పుడు అండగా ఉంటాము, పార్టీలకు అతీతంగా మీకు జరిగినా కూడా మేము అండగా ఉంటామని మీడియా ముఖంగా నేను తెలియచేసుకుంటున్నాను. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.